రాయల్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రం విజయవాడ నందు క్లబ్ అధ్యక్షులు శీతాలం రాంబాబు అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి తోట పద్మనాభరావు ఆధ్వర్యంలో నూట తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులకు పంతొమ్మిది లక్షల పంతొమ్మిది వేల రూపాయల స్కాలర్షిప్లను ఆ సంస్థ ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన high court chief justice ఆకుల వెంకట శేషసాయి మాట్లాడుతూ, బాగా చదివే విద్యార్థులను ప్రోత్సహించడం చాలా సంతోషదాయకమని, ఇంతమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి రాయల్ సర్వీస్ ట్రస్ట్ లక్షల రూపాయలు స్కాలర్ షిప్ ఇవ్వడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు.
ఒక్క లయన్స్ క్లబ్కే కాకుండా వాకర్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అభివృద్ధి కొరకు హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ప్రతి సంవత్సరం Dasara నవరాత్రుల సందర్భంగా లక్షలాది మంది యాత్రికులకు Durga గుడి ఆవరణలో పాలు ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఈ కార్యక్రమంలో A P P S C vice chancellor Koppireddy Padmaraju, royal club national president Chinamilli Satyanarayana, Bondada engineering college managing director Bondada Raghavendrarao, royal club సభ్యులు పాల్గొన్నారు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా వేద పాఠశాలలోని విద్యార్థులకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం, శారదా విద్యాలయం నందు పేద మహిళలకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శారదా విద్యాలయంకు ఫ్యాన్స్, మైక్, విద్యార్థులకు నోట్బుక్స్, స్కాలర్షిప్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రథమ vice district governor lion E V P S Anjaneyulu, G A T vice chairman lion Chennareddy Srinivasa Reddy, G L T district coordinator lion N V V S V Prasad, deputy cabinet secretary lion Erramsetti Srinivasarao, district ambassador lion Penumatsa Appalaraju, club అధ్యక్షులు లయన్ పద్మాలయ, క్లబ్ సీనియర్ సభ్యులు lion Garlapati Venkata Satya Gurunatharao, lion Alamuri Amarnath, lion Seshasai, lion Ramalingaraju, lion Nagireddy, club కార్యదర్శి లయన్ రాయప్రసాద్, శారదా విద్యాలయం మేనేజ్మెంట్ పాల్గొన్నారు.
అగజా ఆనన పద్మార్కం Gajanana మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.